So Sanam Teri Kasam release ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది యాక్చువల్గా.
ఈమెకి హిందీ వచ్చు, అర్థమవుతుంది, కానీ నాకు హిందీ రాకుండానే చాలా ఎమోషనల్ అయిపోయాను నేనైతే.
ఓకే, ఎలా అనిపిస్తుంది రీ రిలీజ్?
ఇంకోసారి రిలీజ్ అయితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది.
అంటే లైక్ లాంగ్ గ్యాప్ తర్వాత చూస్తున్నారు కదా, how you feel?
Long gap కాదు అసలు, మేము అసలు మూవీ చూడలేదు అప్పటి నుంచి. ఇన్ని ఇయర్స్ గ్యాప్ తర్వాత నిన్న ఒక్కసారి రీల్స్లో ఫేమస్ అయింది కాబట్టి యూట్యూబ్లో చూసిన తర్వాత డైరెక్ట్ దీంట్లోనే చూసినాం. చాలా బాగుంది, చాలా అంటే చాలా.
ఐమాక్స్ ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపించింది?
ఐమాక్స్ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు బాగానే ఉంటుంది.
ఓకే, మీకు ఎలా అనిపించింది?
మంచిగా ఉంది. బ్రోకెన్ కాబట్టి ఇక్కడ దాకా వచ్చి చూడడానికి వచ్చినాం అంతే. మూవీ Heart
లవ్ బ్రోకేనా, హార్ట్ బ్రోకేనా? Heart broken.
Heart broken,
friendship విషయంలో హార్టే.
Okay okay,
అన్ని విషయాల్లో బ్రోకెన్ మేము అట్లయితే, ఫ్రెండ్షిప్ అన్ని ఇక.
అందుకే సినిమా చూడడానికి వచ్చారు రీ రిలీజ్కి.
అందుకే సినిమా చూసినాం. అవును,
సో మీకు ఎలా అనిపించింది?
అమ్మో, నాకు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యింది.
ఎందుకు స్టోరీ ఏడిపించేసిందా లేదంటే మూవీ ఏడిపించేసిందా?
మూవీ ఏడిపించేసింది.
మూవీ ఏడిపించేసిందా.
హార్ట్ బ్రోకెన్స్ ఉంటారు కదా, ఈజీగా కనెక్ట్ అవుతారు.
ఇలాంటి సినిమా ఇంకెవరు తీయరు కదా, ఇలాంటి సినిమా ఇంకెప్పటికీ రాదనుకుంటున్నా నేను.
నేను 3 మూవీ హిట్ అనుకున్నా కానీ దీన్ని సూపర్ సూపర్ బ్లాక్ అసలు ఈ
యా, కోర్స్.
అంటే ప్రెసెంట్ రిలీజ్ ట్రెండ్ నడుస్తుంది కదా, సో అందరికి బాగా కనెక్ట్ అవుతుంది అంటారా?
మూవీ. పక్కా పక్కా.
పక్కా. ఓకే,
ఎవరెవరైతే చూడలేదు మళ్ళీ వచ్చి చూడండి ఈ మూవీని, చాలా కనెక్ట్ అవుతారు.
అంటే తెలుగులో డబ్ అయితే ఇంకా బాగుంటుందేమో కదా.
లేదు, తెలుగు వాళ్ళు వచ్చి చూడొచ్చు, హిందీ చాలా
లేదు
నేను అదే
అర్థమవుతుంది, పర్లేదు. అర్థం కాకపోయినా స్టోరీ మనం చూసి అర్థమైపోతుంది.
ఈజీగా ఉంది అసలు, ఈజీగా తినక అసలుకి హిందీలో ఒక్క ముక్క రాదు, క్యా ఇవి తప్పించి ఏం రాదు. అట్లాంటిది మొత్తం అర్థం చేసుకుని ఏడ్చిందంటే అర్థం చేసుకోండి.
తెలుగులో రిలీజ్ అయితే మాత్రం ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.